స్థిరాస్తికి సంబంధించిన తగాదాలు ఎక్కడ ఏ కోర్టులో దాఖలు చేయవచ్చు అంటే, స్థిరాస్తి ఏ ప్రదేశంలో అయితే ఉందో అక్కడ సంబంధించినటువంటి జ్యూరిస్డిక్షన్ ఉన్న కోర్టులోనే దాఖలు చేయాలా, లేదా ఇంకే ప్రాంతంలో అయినా దాఖలు చేయొచ్చా అంటే, సెక్షన్ సిక్స్టీన్ సిపిసి దీనికి సంబంధించి ఏం చెప్తుందంటే, ఏ ఆస్తి అంటే పర్టికులర్గా స్థిరాస్తికి సంబంధించిన ఏదైతే వివాదాలు, దాని మీద ఏదైనా హక్కు కానీ దాని మీద ఏదైనా ఒక ఇంట్రెస్ట్ కానీ సంబంధించి, అంటే ఇప్పుడు పార్టీషన్ కానివ్వండి, దావా మామూలు అమ్మకానికి సంబంధించి కానివ్వండి, లేకపోతే రిడెంప్షన్కి సంబంధించిన కానివ్వండి, ఇట్లా ఏదైనా హక్కుకు సంబంధించి కనుక పొజిషన్కి సంబంధించి కానివ్వండి దావా వెయ్యాలంటే ఆ స్థిరాస్తులు అయితే ఏ కోర్టు పరిధిలో ఉంటాయో ఆ కోర్టులో, అంటే స్థిరాస్తులు ఉన్న పరిధిలో ఉన్న కోర్టులో వేయాలి. అది ప్రిన్సిపల్. ఇది సెక్షన్ సిక్స్టీన్ సిపిసి చెప్తుంది. దీనికి ఆధారమైన సూత్రం ఏంటంటే యాక్షన్స్ అగైనెస్ట్ రెస్, రెస్ అంటే ప్రాపర్టీ అనమాట లాటిన్ భాషలో. So must be brought before the forum where property such res is situate, అంటే ఆస్తి ఎక్కడుంటే అక్కడే వేయాలనేది లీగల్ సూత్రం అనమాట. ఇది సుప్రీంకోర్టు రెండు వేల ఐదులోనే హర్షద్ చిమిలాల్ హర్షద్ చిమింద్ లాల్ మోడీ అనే జడ్జిమెంట్లో రెండు వేల ఐదులో చెప్పడం జరిగింది. అంటే ఇది దీన్ని ఉల్లంఘించడానికి వీలు లేదనమాట, అది ఎక్కడుంటే అక్కడే వేయాలని చెప్పి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా రోహిత్ కొచ్చర్ అనే జడ్జిమెంట్లో ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆ కోర్టుకి పవర్ ఉండదు. ఏ కోర్టుకైతే ప్రా ఆ ప్రాంతంలో తన జ్యూరిస్డిక్షన్లో స్థిరాస్తులు లేకుండా తీర్పు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఆ కోర్టుకి పవర్ ఉండదని చెప్పిందనమాట జడ్జిమెంట్ ఈ సుప్రీంకోర్టు. ఒకవేళ తీర్పు ఇచ్చినా కూడా అది ఎఫెక్టివ్ జడ్జిమెంట్ అవ్వదు, ఎందుకంటే దాన్ని అమలు చేయడం కష్టం. కాబట్టి ఏ కోర్టులో పరిధిలో అయితే స్థిరాస్తులు ఉన్నాయో అక్కడే వేయాలి. అయితే దీనికి ఒక మినహాయింపు ఉంది. ఏంటంటే అది ఈక్విటీ ఇన్ పర్సోనం అంటారు. అంటే ఒక ఎవరి మీద అయితే మనం దావా వేయాలనుకుంటున్నామో ఆ వ్యక్తి యాక్షన్ అగెనిస్ట్ పర్సన్ అనమాట. అతని మీద కనుక యాక్షన్ తీసుకుంటే పూర్తి రిలీఫ్ని అతని దగ్గర నుంచి పూర్తి రిలీఫ్ని ఆ పరిధిలోనే బయటకు వెళ్లకుండా మనం పొందగలుగుతాము అని అనుకుంటే అతను ఉన్న చోట, ప్రతివాది డిఫెండెంట్ ఉన్న చోట, పనిచేసే చోట, వర్క్ చేసే చోట, అతను బిజినెస్ చేసే చోట కేసు వేయచ్చు. అయితే తీర్పు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ తీర్పును అమలు చేయడం కోసం వేరే ప్రాంతానికి సపోజ్ రిజిస్ట్రేషన్ చేయమని తీర్పు ఇచ్చారనుకోండి కోర్టు, ఆ తీర్పు రిజిస్ట్రేషన్ చేయడం కోసం కోర్టు పరిధి దాటి వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయాలి ఆ రిజిస్టర్ ఆఫీస్లో అంటే కుదరదు. కాబట్టి పూర్తి రిలీఫ్ పొందడానికి అతను ఒప్పుకో అతని ద్వారా యాక్షన్ అగైన్ పర్సనల్ ఒబీడియన్స్, అతన్ని పర్సన్ని కోర్టుకి ఒబీడియన్స్ చేస్తే సరిపోతుంది అనుకుంటే అప్పుడు అక్కడ వేయచ్చు. సపోజ్ ఫారిన్లో ప్రాపర్టీస్ ఉన్నాయనుకోండి, అటాచ్మెంట్ ఇక్కడ తీసుకో.